ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎండిన పంటలను మాజీ సీఎం కేసీఆర్ పరిశీలించారు. తెలంగాణలో 20 లక్షల ఎకరాల మేర పంట ఎండిపోయిందన్నారు. ఇది కాలం తెచ్చిన కరువా, కాంగ్రెస్ తెచ్చిన కరువా అని ప్రశ్నించారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే అని, తెలంగాణలో పరిపాలనపై అవగాహన లేని దద్దమ్మలు రాజ్యమేలుతున్నారని కేసీఆర్ మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో ఏనాడు కరెంటు కోతలు చూడలేదని, ప్రస్తుత కరెంటు కోతలతో ప్రజలు, రైతులు అల్లాడిపోతున్నారని గుర్తు చేశారు. చనిపోయిన రైతుల వివరాలు 48 గంటల్లో ఇవ్వాలని సీఎం అడిగితే 4 గంటల్లోనే పంపించానని తెలిపారు. పరిహారం ఇవ్వకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి చనిపోయిన రైతుల ఉసురు తగులుతుందని శాపం పెట్టారు. కొత్త ప్రభుత్వంపై వెంటనే విమర్శలు చేయొద్దని 4 నెలల సమయం ఇచ్చినట్లు ఆయన తెలిపారు. కానీ రైతుల పరిస్థితి చూస్తుంటే గుండె తరుక్కుపోతుందని ఆవేదన చెందారు. రైతు బంధు, రుణమాఫీ విడుదల చేయకుండా రైతాంగాన్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారన్నారు. కళ్యాణ లక్ష్మిలో 1,00,000 సాయంతో పాటు తులం బంగారం, 4,000 పెన్షన్ ఇస్తామని గొప్పలకు పోయి ఇప్పుడు సప్పుడు చేస్తలేరని కేసీఆర్ విమర్శించారు.